హాయ్ అండి, ఈరోజు మన టేస్టీ రెసిపీ pachimirchi tomato pachadi. ఈ పచ్చడి దోశ,ఇడ్లీ, వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ అయ్యాక ఫోర్ టు ఫైవ్ టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక వన్ టీ స్పూన్ జీలకర్ర, ఇలా పచ్చిమిర్చిని సగం మధ్యలోకి కట్ చేసుకొని అవి వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకున్న వెంటనే మూత పెట్టుకోవాలండి, ఎందుకంటే చిటపటా చిటపటలాడుతూ ఉంటుంది కదా. ఇలా కొంచెం వేగాక పచ్చిమిర్చి ఇలా లైట్గా పైన తెల్లగా వస్తుంది కదా, అలా వేగేంత వరకు ఉంచుకొని తర్వాత టమాటాలను వేసుకోవాలి. ఇలా టమోటాలని కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వీటిని ఒక్కసారి కలుపుకొని మూత పెట్టుకోవాలి. తర్వాత మూత తీసి మరొకసారి కలుపుకొని టమాటాలు పైన తోలు కొంచెం సపరేట్ అవుతుంది కదా, అలా ఉడికేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గించుకోవాలి. టమాటాలు కొంచెం వేగిన తర్వాత కొంచెం చింతపండు వేసుకొని మూత పెట్టి కొంచెం సేపు మగ్గించుకోవాలి. ఆ వేడికి చింతపండు కొంచెం మెత్తగా అయ్యి మిక్సీ పట్టినప్పుడు మంచిగా మెదుగుతుంది. ఇప్పుడు ఇందులోనే ఒక మూడు నాలుగు చిన్నులపాయ రెబ్బలు, వేయించుకున్న పల్లీలు, నా దగ్గర వేయించుకుని ఉన్నాయి కాబట్టి నేను లాస్ట్లో వేసుకున్నాను. మీ దగ్గర లేకపోతే ఫస్ట్ జీలకర్ర వేసినప్పుడే పల్లీలను కూడా వేసి వేయించుకోవాలి. అంతే, టమోటాలు కొంచెం బాగా వేగిపోయాయి కదా, ఇంకా స్టవ్ ఆపేసుకోవడమే. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో తీసుకొని రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. కచ్చా పచ్చాగా పట్టుకోవాలి. ఈ పచ్చడి ఏ టిఫిన్లోకైనా కానీ లేదా వేడి వేడి అన్నంలోకి కొంచెం పచ్చడి కొంచెం నెయ్యి వేసుకొని తిన్నా సరే, లేదా సంగటిలో కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అప్కమింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.